హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో welcome to Swarnagiri. ఈ లాస్ట్ వీడియో చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది, యాదగిరి గుట్ట నుంచి స్వర్ణగిరికి మధ్యలో సురేంద్రపురి ఉంది. సురేంద్రపురికి కూడా వెళ్ళాము. ఆ వీడియో చాలా పెద్దగా ఉంది, అదంతా తిరిగి తీసాము, మొత్తం చాలా పెద్దగా ఉంది. ఆ వీడియో కూడా త్వరలో వస్తుంది, ఎల్లుండైనా పోస్ట్ చేస్తాను. సో ఇక్కడ స్వర్ణగిరికి ఎట్లా అంటే మనము యాదగిరి గుట్ట నుంచి ఫస్ట్ మేము సురేంద్రపురికి వచ్చినాం. అక్కడ నుంచి డైరెక్ట్ మాకు 100 100 ఛార్జ్ చేశారు ఆటోలో. తర్వాత అక్కడ నుంచి సురేంద్రపురి నుంచి డైరెక్ట్ 600 అడిగారు స్వర్ణగిరికి. కానీ మేమేం చేసామంటే షేర్ ఆటోలో బయటకు వచ్చేస్తే మనకి ఆటోస్ దొరుకుతాయి. దాంట్లో భువనగిరి వరకు ఆటోలో వచ్చేసి భువనగిరిలో వరకు 30 30 రూపీస్ ఏమో తీసుకున్నారు. అక్కడ నుంచి 30 30 రూపీస్ మొత్తం ఓవరాల్గా 60 60లో వెళ్ళిపోయినాం భువనగిరికి, అదే స్వర్ణగిరికి. వచ్చాక మంచిగా లోపలికి ఎంట్రీ అవుతుంటే బా ఎంత ప్రశాంతమైన మైండ్ తోటి ఓం నమో వెంకటేశాయ అన్న నామాన్ని అయితే గుడి అణువణువులో కాడ కూడా వినిపిస్తుంది. అంత ప్రతి చోట ఆ నామంని కంటిన్యూస్గా వస్తూనే ఉంది, వస్తూనే ఉంది, వస్తూనే ఉంది. చాలా బాగుంది. కాకపోతే అక్కడ బ్యాగులు పెట్టే కాడనే మనీ ఎక్కువ తీసుకున్నారు. అక్కడ నాకు కోపం వచ్చేసింది. అంత మనీ అంటే బ్యాగ్కి 20 రూపీస్ అంట, ఎన్ని బ్యాగ్స్ ఉంటే అన్ని 20s పెట్టాలంట. ఎక్కడికి పోయినా కూడా అసలు నిజంగా మస్తు డబ్బులు తీసుకుంటారు గుళ్ళ కాడ. సో బయట లోపలికి ఇంకా అక్కడ బ్యాగ్స్ పెట్టేసి ఇంకేం చేస్తాం తప్పదు, బ్యాగ్స్ పెట్టేసి కొబ్బరికాయలు ఉన్న చిన్న బ్యాగ్ పట్టుకొని ఇంకా బ్యాక్ ప్యాక్ పెడితే దానికి ఒక 20 రూపీస్ అని అది ఇక డైరెక్ట్ వేసేసుకున్నా. సో అక్కడ వచ్చేసి కాళ్ళు కడుక్కున్నాగానే మంచిగా పెద్ద పెద్ద పాదాలతోటి శిల్పాన్ని చెక్కి పెట్టారు. అసలు నిజంగా దేవుడు పాదాలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. కింద వెంకటేశ్వర నామాలు చాలా బాగుంది నిజంగా. లిటరల్ ఎంత బాగుందంటే అంత బాగుంది. తిరుపతిలో కూడా అసలు అంత పెద్ద పాదాలు ఉన్నాయో లేవో మేబీ నాకు తెలియదు, నేను చూడలే అనుకుంటే తిరుపతిలో కూడా అసలు అంత పెద్ద పాదాలు, చాలా బాగుంది. సో ఇంకా పైకి స్టెప్స్ ఎక్కుతుంటే కూడా ఓం నమో వెంకటేశాయ నమః అన్న నామాన్ని జపిస్తూనే ఉన్నారు. ఎంత ప్రశాంతంగా చుట్టుపక్కలంతా ఈ గుడి ఏంటంటే చుట్టుపక్కలంతా అడవి మధ్యలో పెట్టారు. లిటరలీ ఎక్సలెంట్గా ఉంది. మేము ఎప్పుడు ట్రైన్లో కొత్తగూడెంకి వెళ్ళేటప్పుడు నైట్లో భువనగిరికి వచ్చే ముంగటే ఉంటుంది. చాలా మంచిగా అనిపిస్తుంది చూస్తా అంటే. ఎప్పుడైనా వెళ్ళాలి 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 అనుకున్నాం, ఇక వచ్చేసినాం లోపలికి. చాలా బాగుంది.
ఫ్రీ దర్శనం వాళ్ళకైతే కొంచెం ఫ్రీ దర్శనము, టికెట్ దర్శనం రెండు ఒకటే. కాకపోతే ఫ్రీ దర్శనాన్ని ఒక స్టెప్ వెనక నిలబెడుతున్నారు. అంటే ఒక స్టెప్ వెనక ఎట్లా అంటే వెనక నుంచి నిలబెడతారు. మామూలు దర్శనం వల్లని అదే 50 రూపీస్ దర్శనం వల్లని ఒక అడుగు ముందు నిలబెడతారు. చాలా బాగుంది. ఇక్కడ హనుమంతుడు చూసాడా ఎంత పెద్దగా ఉందో. అక్కడ గంట కూడా చాలా పెద్ద గంట. అక్కడ ఏంటంటే ఆ గంట కొంచెం క్రాక్ ఇచ్చింది అనేసి క్లోజ్ చేసి పెట్టారు. చాలా బాగుంది గుడి. చూడండి ఎంత పెద్ద హనుమంతుడు, అసలు అది ఎన్నో అడుగులు ఉండే మర్చిపోయా నేను. హనుమంతుడు కూడా చాలా అడుగులు పెద్దనే. మనకి వీడియోలో చిన్నగా కనిపిస్తుంది కానీ చాలా బాగుంది టెంపుల్. నిజంగా ఎంత బాగుందంటే మన చుట్టుపక్కల కూడా ఇంత మంచి మంచి విజిట్ చేసే ప్లేసెస్ మనం మిస్ అయిపోయామా అన్నంత బాగున్నాయి. చాలా బాగుంది లిటరలీ. చూడండి ఇంకా దాన్ని కట్టుడు చేస్తూనే ఉన్నారు. ఇక్కడ వచ్చేసి కార్తీక దీపాలు అయితే వెలిగిస్తున్నారు. సో మేము కార్తీక దీపం ఆల్రెడీ అక్కడ 365 ఒత్తులది అక్కడ వెలిగించాము, ఇక్కడ యాదగిరి గుట్టలో. సో ఇక్కడ కూడా నేను ఏం చేసిందంటే ఉసిరికాయలు పువ్వొత్తులు అయితే తీసుకున్నాను. అంటే అవి ఇంట్లో నుంచే తీసుకొచ్చాను. సో ఆ దీపాలు ఇక్కడ వెలిగిద్దాం నేను అనుకున్న, అక్కడ కార్తీక దీపం వెలిగించినాక ఇక్కడేమో ఇది వెలిగించచ్చు అని అనుకుని ప్రిపేర్ తోటే తీసుకొచ్చిన. కొబ్బరికాయలు కూడా తీసుకొచ్చిన ఇంట్లో నుంచే. సో చూసారా, సాయంత్రం అవుతుంది, అంత చీకటి చీకట్లో. సో కింది నుంచి సూర్యుడు వెళ్ళిపోతుండు, చంద్రుడు వస్తుండు. ఎంత బాగుంది తెలుసా. చంద్రుడు కూడా పౌర్ణమి కదా, కార్తీక పౌర్ణమి రోజు కదా మేము దర్శనం చేసుకుంది. మంచిగా అసలు ఎంత నిండుగా ఉన్నారో. మా ఫోన్లు స్విచ్ ఆఫ్లు అయిపోయి అవన్నీ లాస్ట్ ఫుటేజ్ని తీయలేకపోయినాం, కానీ లాస్ట్ది తీయలేదు చాలా వరకు. ఆ చంద్రుడు మంచిగా గుండ్రంగా ఉండి ఆ లైట్స్ మధ్యలో ఎంత బాగుందంటే అంత బాగుంది. చూసారా, మా ఆయన పేరు మీద 5, మా ఇద్దరు పిల్లల మీద 3 3, నేను ఇంకొకటి ఎక్స్ట్రా ఉంది, ఆ ఒకటి ఎక్స్ట్రా ఇంకా నా పేరు మీద అన్నట్టుగా వెలిగించిన. ముసిరికాయల మీద దీపాలు వెలిగిస్తే చాలా మంచిది కార్తీక పౌర్ణమి, సారీ కార్తీక మాసంలో. మళ్ళీ ఏంటంటే తులసి చెట్టు ముందు కానీ ఉసిరి చెట్టు కింద కానీ వెలిగిస్తే చాలా మంచిది. ఇక్కడ ఇంకా అందరు వెలిగిస్తున్నారు కదా అనేసి మేము కూడా వెలిగిస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే మేము వెళ్ళిన రోజే కోటి దీపోత్సవం జరిగింది, ఇంకొకటి ఏంటో జరిగింది. కానీ మేము అవి చూసుకునే అదృష్టం మాకు లేకపోయింది. ఎందుకంటే ఆల్రెడీ మాకు అక్కడే 5:30 6 వరకు అయిపోయింది. మాకు 7కి ట్రైన్ ఉంది. మళ్ళీ మేము బస్సులో వెళ్ళాలంటే నైట్లో పిల్లలతోటి ఇబ్బంది అవుతుంది, మళ్ళీ నాకు బస్సు పడదు వామిటింగ్స్ అయితే. అందుకనేసి కొంచెం దూరమైనా మేము ట్రైన్నే ప్రిఫర్ చేసినాం. నెక్స్ట్ స్టాప్ సికింద్రాబాద్ అయినా కూడా ట్రైన్కే వచ్చినాం. మంచిగా అనిపించింది, చాలా బాగా దర్శనం అయింది. సాయంత్రం పూట చాలా బాగుంది టెంపుల్. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే ఈవినింగ్ టైంలోనే విజిట్ చేయండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. అక్కడ నుంచి రాబుద్ది కావట్లేదు, అంత బాగుంది. నేనేంటంటే కోటి దీపోత్సవంలో పాల్గొందామని నేనన్నా మా ఆయనతోటి, కానీ మా ఆయన అస్సలు పిల్లలతోటి చలి పెడుతుంది, ఇబ్బంది అవుతుంది, వాళ్ళకి జలుబులు అయితే గుండ్లు వేయించినాం అసలే అది ఇది అనుకుంటే ఇంకా ఇక తీసుకొచ్చేసింది నన్ను. సో మా ఆయన వెలిగిస్తుంటే అస్సలు వెలగట్లేదు, వాడిని ఎత్తుకొని పాపం వెలిగిస్తుంటే ఇంకా నువ్వు వద్దులే నీ పేరు మీద కూడా నేనే వెలిగిస్తాను, ఎట్లాగో పిల్లల పేరు మీద నేనే వెలిగించిన కదా అన్నట్టుగా వెలిగిస్తున్నా. సో మంచిగా అయింది దర్శనం. 50 రూపీస్ది దర్శనం టికెట్ తీసుకున్నాం, హాఫ్ అన్ అవర్లో అయింది. ఇంకొకటి 1000 మెంబర్స్ని బట్టి 600, 500, 1000కి స్వామివారి కండవ ఒకటి ఉంటుంది స్వర్ణగిరిలో, ఆ కండవ ప్లస్ ఇంకొకటి ఏంటంటే స్వామివారిది ఫోటో, ఇంకొకటి లడ్డు అనుకుంటా. ఈ మూడు ఇస్తున్నారు. 600, 500 అట్లా మనం ఎంత మెంబర్స్ ఉంటే అంతవరకు 1000 వరకు ఉంది ఛార్జ్ చేసేది. సో దానికి వెళ్తే మాత్రం డైరెక్ట్ లోపలికి పోనిస్తాను. ఇంకా మాకు అప్పటికే సురేంద్రపురిలో టికెట్ 700 అయింది, అక్కడ యాదగిరిగుట్టలో టికెట్ 600 అయింది అనేసి ఇంకా పోతే పోనీ ఇంకా హాఫ్ అన్ అవర్ వెయిట్ చేద్దాము, ఇంకా అదిలే మెల్లగా 50 రూపీస్ టికెట్ తీసుకొని వెళ్ళిపోదాము అనేసి ఇంకా 50 రూపీస్ టికెట్కి అయితే వచ్చేసినాం. అట్లా ఇట్లా ఇంచుమించు ఒక 45 మినిట్స్ హాఫ్ అన్ అవర్ పట్టింది. మళ్ళీ అందులో మేము కొంచెం ఏమైందంటే మేము మా దగ్గర దర్శనం అయ్యేసరికి దేవుడికి వస్త్రాలు చేంజ్ చేస్తున్నారు, సంథింగ్ ఏంటో కర్టెన్ వేసేసారు. ఒక 15 మినిట్స్ దాకా అక్కడ వెయిట్ చేయాల్సి వచ్చింది. సో చూడండి మంచిగా ప్రతి ఒక్క కాడ కన్స్ట్రక్షన్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి చేసేటివి, చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి స్టెప్స్ దిగినాక విష్ణుమూర్తి పడుకొని ఉంటారు. అక్కడ నామాలు ఉన్నాయి. ఇంకా నా దగ్గర పసుపు కుంకుమ ఉంది కదా, ఇంకా అది అక్కడ వేసేద్దాం అన్నట్టుగా వేసేస్తున్నాం నేను మా ఆయన పిల్లలం. చాలా బాగుంది టెంపుల్ అయితే, వ్యూ అయితే ఎక్సలెంట్గా ఉంది. మొత్తం చుట్టూ ఎటు చూసినా పచ్చని పొలాల, అదే అది చెట్ల మధ్యలో దేవుడు ఉండడం పైకి ఎక్కి చూస్తుంటే చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి విష్ణుమూర్తి కింద నుంచి అయితే వెళ్ళనిస్తలేరు, ఎందుకంటే కార్తీక కోటి దీపోత్సవం కదా, అన్ని దీపాలు పెడుతున్నారు. మీకు చూస్తే అర్థమవుతుంది వీడియోలో. మొత్తం ఇక్కడ లైట్స్ దీపాలు అన్నీ సెట్ చేస్తున్నారు, ఎవరిని ఎలో చేస్తలేరు. సో పైన నుంచి అయితే చూడాలి అని పైనుంచి చూడండి అని చెప్పిండ్రు. సో పైకి అయితే వెళ్ళినాము. చూడండి ఎంత బాగుంది కదా అసలు, నిజంగా ఎంత నాకు ఇప్పుడు కూడా చాలా ఎగ్జైట్గా మంచిగా అనిపిస్తుంది చూస్తా అంటే. చాలా బాగుంది. మంచిగా పడుకొని వైకుంఠంలో పడుకుంటారు చూడండి, అది అట్లుంది. ఎంత బాగుంది కదా అసలు. ఆ రాయిని ఎన్ని సంవత్సరాలు పట్టిందో చెక్కడానికి మరి.
ఆకారంలో. నిజంగా వాళ్ళకి అందరికీ అట్లా ఆర్ట్ చేసే వాళ్ళందరికీ నిజంగా చాలా బాగా చెప్తారు. మంచిగా ఉన్నాయి అన్నీ. ఇంత చెక్కు చెదిరినా, ఇంత ఖరాబ్ అయినా కూడా రాయి అంతా వేస్ట్ అయిపోయింది. సో వాళ్ళకి చాలా జాగ్రత్తగా చెక్తారు కాబట్టి వాళ్ళకి నిజంగా ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో వాళ్ళకి అంత మంచి ఆర్ట్ అంటే వేసే అదృష్టం వచ్చింది. సో చూడండి, పిల్లలకు కూడా మంచిగా చూపిస్తున్నాం. చూడు అక్కడ దేవుడు మంచిగా ఉన్నారు, చూడండి మీరు కూడా అని చూపిస్తున్నాం. చాలా బాగుంది. మొత్తం టెంపుల్ అంతా రాయితోటి అనుకుంటా మేబీ, అంటే రాయితోట మామూలుగా మంచిగా ఉంది, బాగుంది రాయితోట. మేము నాకు అంత ఐడియా లేదు, అంటే ఐడియా అంటే అంత పట్టుకుంటే ఇది రాయా, పట్టుకుంటే ఇది సిమెంట్ తోటి కట్టినంత తెలియదు, కానీ బాగుంది, చాలా బాగుంది. లైట్స్ వేస్తున్నారు, ఇంకా ఇప్పుడిప్పుడే లైట్స్ వేస్తాను. ఇంకా మేము దిగే టయానికి, ఇంకా మేము టెంపుల్ నుంచి బయటకు వచ్చే టైంకి మంచిగా లైట్స్ వేస్తాను. చూసారా, ఎక్కడ కూడా ఇంత ఖాళీ లేకుండా జనాలు కూడా చాలామంది ఉన్నారు. కొంచెం మనం అటు పోగానే మళ్ళీ చూడ్డానికి వేరే వాళ్ళు వచ్చేస్తాను. మనస్ఫూర్తిగా ప్రశాంతంగా చూడాలి అంటే దగ్గరుండి ఒకేసారి నిలబడి చూసేస్తే అయిపోయింది. ఇదిగోండి మా ఆయన ప్లేస్ ఎవరో కొట్టేసి మళ్ళీ అటు పోయిండు. ఇంకా నేను వెనక్కి వచ్చేసరికి మళ్ళీ నా కాడ ఇంకా వచ్చేసి నిలబడ్డారు. చాలా బాగుంది దేవుడి నామ స్వరాలతోటి ఎంత బాగుందంటే ఇంకా ఏమనిపించింది అంటే కొంచెం కింద అందరు కింద దర్శనం వెళ్ళి చూస్తున్నాను నేను వీడియోస్లలో చూసిన, అట్లా కింద కూడా వెళ్ళనిస్తే బాగుండు అని అనిపించింది. సో చూడండి, లైట్స్ వేసాక అక్కడ లడ్డు కౌంటర్ కూడా పక్కనే ఉంది. మనం ఏమి స్టెప్స్ దిగి కిందికి వెళ్ళాల్సిన పనేముండదు. లడ్డు కౌంటర్ ఉంది, అక్కడే పులిహోర కూడా ఇస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ అందరు తీసుకెళ్తున్నారు చూసారా. ఇగో ఇదిగోండి ఇదే పులిహోర లడ్డు కౌంటర్ షెడ్. చాలా బాగుంది. చూడండి లైట్స్ తోటి ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. అదిగోండి చందమామ చూసారా, గుండ్రంగా మంచిగా దగ్గర నుంచి అందరు ఫొటోస్ తీసుకుంటారు చందమామని, ఎందుకంటే ఇది ఎత్తులో ఉండేసరికి దగ్గర అనిపిస్తాను. సో ఇదేనండి స్వర్ణగిరి టెంపుల్ది. Thank you so much for watching. Bye, I love you. మరొక వీడియోతోటి కలుద్దాం.